నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ప్రముఖులు బ్రహ్మశ్రీ కొడగండ్ల రాధాకృష్ణ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఆరవ రోజు అమ్మవారి పేరు కాత్యాయని దుర్గ. కాత్యాయని దుర్గ అమ్మవారు పెళ్ళయింది, అమ్మవారు శివుణ్ణి పొందింది, స్కందమాతగా ఉంది. తర్వాత కాత్యాయని దుర్గగా ఈరోజు చాలా విశేషంగా ఆరవ రోజు అమ్మవారు జ్యేష్ఠ నక్షత్రము.
ఓకే.
జ్యేష్ఠ నక్షత్రానికి ఒక విశేషం కూడా ఉంటుంది, జ్యేష్ఠాలక్ష్మి అంటారు. ఇది భాద్రపద మాసంలో జ్యేష్ఠాష్టమి అని వస్తుంది, వినాయక నవరాత్రులని వస్తుంది.
ఓకే.
జ్యేష్ఠాలక్ష్మి ఎక్కడుంటుందంటే ఎక్కడైతే దుర్మార్గం ఉంటుందో, ఎక్కడైతే పాపం ఉంటుందో, ఎక్కడైతే మంచి మాటలు మాట్లాడరో అక్కడ ఉంటుంది జ్యేష్ఠాదేవి. కనుక అలా ఎప్పుడు మా అక్కడ ఎక్కడైతే మంచి మా అక్కడ లక్ష్మి ఉంటుంది. కనుక ఆ జ్యేష్ఠాదేవి కాకుండా మహాలక్ష్మిగా ఉంటుంది ఆరో రోజు అమ్మవారు. లక్ష్మీ అవతారంలో అమ్మవారు మనందరినీ కూడా అనుగ్రహిస్తుంది. అటువంటి రోజు కాత్యాయని దుర్గ మహాలక్ష్మి అమ్మవారు. ఆ రోజు కుమారి అమ్మవారి పేరు చండిక. చండికా రూపంలో అమ్మవారు ఏడవ సంవత్సరం పాప, ఏడవ సంవత్సరంలో ఉన్న పాపను మహాలక్ష్మి అర్చనగా. మహాలక్ష్మి అంటే కూడా మనము ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా లక్ష్మి అనగానే ఐశ్వర్యం.
అవును.
ఆ ఐశ్వర్యం ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఐశ్వర్యాన్ని మనము పంచుతుండాలి. ఏమనుకుంటాం మనం, శుక్రవారం అది ఇవ్వకూడదు, వాళ్ళకి ఇవ్వకూడదు, ఇవ్వకూడదు అనే మాట ఎక్కడ లేదు.
ఓకే.
ఇచ్చే భావం రావాలి, ఎప్పుడు ఇచ్చే భావమే ఉండాలి. ఎందుకంటే నీకు భగవంతుడు ఇచ్చాడు కనుక నీకు ఇచ్చే మార్గమే ఉండాలి. ఇచ్చే ఇస్తేనే ఇంకోటి వస్తుంది.
ఓకే.
ఇది ఖాళీ అయితేనే ఇంకోటి ఫ్రెష్ వస్తుంది కాదా? మనకు రావాలి, ఎప్పుడు రావాలంటే మనం ఇవ్వాలి. ఆ ఇచ్చే బుద్ధి రావాలి, అదే సమర్పణ.
ఓకే.
పూజ అంటేనే సమర్పణ. పూజకు డెఫినేషన్ చక్కటి పదం తెలుగులో సమర్పణ మన భావం. కనుక ఆ మహాలక్ష్మి అమ్మవారు అనుగ్రహం చేత సకలైశ్వర్యాలన్నీ పొందుతాం, ఉపయోగపడే ద్రవ్యం పొందుతాం. ఇది ఆరవ రోజు.
ఓకే.
అలాగే ఏడవ రోజు అమ్మవారు కాలరాత్రి దుర్గగా అమ్మవారు ఉన్నారు. ఆ కాలరాత్రి దుర్గ రోజు ఇది ఏడవ రోజు. ఈ రోజే నక్షత్రములన్నీ ఎందుకు చెప్పుకోవడం అంటే మనకు మిగతా నక్షత్రాలు తెలిసినా తెలియకున్నా ఏడవ రోజు వచ్చేది మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం అందరికీ తెలుసు.
సరస్వతి అమ్మవారు. అవును.
ప్రతి నెలలో వచ్చే మూలా నక్షత్రం రోజు అనేక క్షేత్రాల్లో సరస్వతి దేవాలయాల్లో కానీ ఇంకా దేవాలయాల్లో అమ్మ సరస్వతి హోమం అవుతుంటుంది. కనుక ఏడవ రోజు అమ్మవారు విద్యా ప్రదా ప్రదాత్రిగా, విద్యనిచ్చే అమ్మవారుగా మనకు ఉంటుంది.
ఓకే.
విద్య అంటే కేవలం ఆ ఈ ఏబిసిడిలే కావు. విద్య అంటే జ్ఞానం, విద్య అంటే బుద్ధి. మంచి బుద్ధిని కలగజేసేటువంటి అమ్మవారు సరస్వతి రూపంగా ఏడవ రోజు అమ్మవారు మహాసరస్వతి అవతారంగా ఉంటూ ఆ రోజు కుమారి పూజ ఎనిమిదవ వర్షం, ఎనిమిదవ సంవత్సరం ఉన్నటువంటి పాప శాంభవి. ఆ పాప పేరు శాంభవిగా అర్చన చేస్తాం. అక్కడ అర్చన విధానంలో కూడా అమ్మాయిని కూర్చుండబెట్టి పాదాలు కడిగి పాదాలకు పసుపు పెట్టి పరాన్ని పెట్టి ఒక చక్కగా దేవతగానే, ఈమె మా పాప మీ పాప అని లేదా సాక్షాత్ అమ్మవారు అక్కడ అమ్మవారు భావంతో చేయడం ద్వారా ఎంత గొప్ప భావం.
ఓకే.
ఎక్కడ ఉంది అమ్మ అంటే నీ ఇంట్లోనే ఉంది, నీ దగ్గరే ఉంది, నీ పక్కకే ఉంది. ఇది చూపించడానికి మన పెద్దవాళ్ళు మన కోసం కాదు, మనకంటే ముందే చెప్పి పెట్టారు. అటువంటి ఏడవ రోజు సరస్వతి అమ్మవారు, ఎనిమిది ఎనిమిదవ రోజు అమ్మవారు దుర్గా స్వరూపంగా మహాగౌరి, మహాగౌరీ దుర్గగా మనం ఏ పూజ చేసినా కూడా గౌరీ పూజ చేస్తాం.
ఓకే.
వినాయక చవితి రోజు కూడా దానికి ముందు రోజు తదియ అని వస్తుంది, చవితి కంటే ముందు. ఆ రోజు కూడా అమ్మవారిని తదియ గౌరిగా కూడా చేస్తారు, గౌరీ పూజగా.
ఓకే.
కనుక మనం ఇంట్లో చేస్తే కూడా ఆ పసుపుతో ఒక ముద్ద చేసి పెడతాం, దానికి గౌరీ అంటాం. కొందరు భావంలో గణపతి అంటారు, కొందరు భావంలో గణేష అంబిక, గణేశాంబికాభ్యాం నమః అంటే గణేశుడికి అమ్మవారికి తల్లి కొడుకులను ఒకదారి కూర్చున్నబెట్టి పూజ చేసేటువంటి విధానం కూడా ఉంది మనకు. అలాగే ఆమె మహాగౌరి అమ్మవారు ఆ రోజు అష్టమి తిథి అవుతుంది. అదే రోజు పూర్వాషాఢ నక్షత్రం, మూల వెళ్ళిపోయి పూర్వాషాఢ నక్షత్రంలోకి వచ్చాం. అది అష్టమి తిథి. ఆ రోజే దుర్గా అమ్మవారుగా అవతారంగా ఉంటారు. దాన్ని దుర్గాష్టమి అంటాం. అందుగురించి ఆ రోజు దుర్గా అంటే శక్తి కదా, అందుగురించి అందరు కూడా ఆ రోజు ఆయుధ పూజ చేస్తూ ఉంటారు, వాహనాలకు పూజ చేసుకుంటారు, ఇంట్లో ఉండే ఏ వస్తువు ఉంటే ఆ వస్తువు పూజ చేస్తారు, పుస్తకాలు ఉంటే పుస్తకాలకు చేస్తుంటారు. సరస్వతి పూజ చేసినా కూడా పిల్లోడికి విద్యార్థికి వాడికి ఆయుధం పుస్తకం పెన్నులు అవి కూడా పెడుతుంటారు. అట్లాగే ఒక బస్సు ఉంటే బస్సు కూడా అర్చన చేస్తుంటారు. అనేక రకాలుగా అర్చన చేసేటువంటి దుర్గాష్టమి ఆ రోజు అమ్మవారి యొక్క అర్చన. తర్వాత తొమ్మిదవ రోజు అమ్మవారు సిద్ధిదాత్రి, సిద్ధిదాత్రి దుర్గగా అమ్మవారు ఉంటారు. ఆమె మహిషాసురమర్దినిగా అవతారంగా ఉంటారు. ఈ మహిషాసురమర్దిని అంటే మహిషాసురుడు అనేటువంటి రాక్షస సంహారం చేసినటువంటి ఆ అమ్మ. అందుగురించే మహిషాసురమర్దిని స్తోత్రం కూడా అందరూ ఐగిరి నందిని స్తోత్రం కూడా చేస్తుంటారు. ఆ విధంగా ఆ రోజు కుమారికా పూజగా అమ్మ పేరు పదవ వర్షం.
ఓకే.
ఈమె పేరు సుభద్ర.
తొమ్మిదవ దానికి చెప్పారా కుమారి?
తొమ్మిదవది చెప్తున్నాము. ఎనిమిదవ దానికి దుర్గా, దుర్గా అమ్మవారు, ఆమె పేరు కుమారిక కూడా దుర్గా.
దుర్గా
తొమ్మిదవ రోజు, తొమ్మిదవ వర్షం, తొమ్మిదవ సంవత్సరం పాప పేరు దుర్గా.
ఓకే.
ఎనిమిదవ దాంట్లో తొమ్మిదవ దాంట్లో సిద్ధిదాత్రి, మహిషాసురమర్దిని, కుమారికార్చనలో మనకు సుభద్ర అనేటువంటి అమ్మ అమ్మగా ఆ పాప పేరు సుభద్ర అని చేస్తున్నాం. ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రము, నవమి తిథి, మహర్నవమి అంటారు దాన్ని, మహానవమి అన్నట్టు, పెద్ద నవమి అని గొప్పగా చెప్తారు.
ఓకే.
ఆ రోజే తెలంగాణ ప్రాంతంలో సద్దుల బతుకమ్మ అని చేస్తారు, పెద్ద బతుకమ్మ చివరి రోజునిగా చేస్తారు. బతుకమ్మ అంటే కూడా చాలా దాంట్లోనే అర్థం ఉంది, బ్రతికించే అమ్మ.
మనందరినీ బ్రతికించే అమ్మను ఒక గౌరీభావం చేసి అందరూ స్త్రీలందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని నిలబడి ఆటలాడుతూ పాటలు పాడుతూ అమ్మని స్తోత్రం చేయడం బ్రతకమ్మ.
ఓకే.
మా మామూలుగా ఇంకా సూక్ష్మంగా చెప్పాలంటే దేవుణ్ణి అర్చించడానికి ముఖ్యంగా వాడే ద్రవ్యం పుష్పం.
అవును.
ఇక్కడ పువ్వుకు పూజ, పుష్పానికే పూజ.
అవును.
చాలా గొప్ప సంస్కృతి.
నిజంగానే.
పుష్పాన్ని పూజించడం అంటే ఒక ఇంట్లో పని చేస్తుంటాడు, మనకు సేవ చేస్తుంటాడు, చాలా చేస్తుంటే పాపమైన సేవలు అతన్ని ఒక్కసారి మనం నువ్వు చాలా బాగా చేస్తున్నావు అని చిన్న ఒక ఆయన ఒక మాట చెప్తే ఆనందపడతాడు. అలా పువ్వుకు పూజ చేయడం ఏంటి అంటే ఆ పువ్వు ఆనందపడుతుంది, నాకు కూడా ఉందా పూజ అనే భావంతో మన పెద్దవాళ్ళు చాలా విశేషాలు చెప్పారు. ఈ విధంగా
ఇది ఓన్లీ తెలంగాణ ప్రాంతంలోనే వర్తిస్తుందా అండి బతుకమ్మ?
ఉంది, పేరు బ్రతకమ్మగా ఇక్కడే ఉంది. మిగతా ప్రాంతాల్లో అందరు ఆడుతూ ఉంటారు. అటు నార్త్ కానీ అటు ఉత్తరాంధ్రలో కానీ అంతా కూడా అందరు చుట్టూ తిరిగి ఒక దగ్గర ఆడుతుంటారు.
ఓకే.
ఇక్కడ ఒక పూలతో పేర్చకపోయినా భావం ఉంది అందరికీ.
ఓకే.
కానీ ఆచారంలో ప్రాంతాచారాలు కొన్ని ఉంటాయి కనుక ఇక్కడ ప్రాంతంలో కొందరు అంటారు, అది ఒక్కొక్క ప్రాంతంలో ఒక ఆచారంగా. ఇలా తొమ్మిది రోజులు అమ్మవారిని చేసి కలశస్థాపన మొదటి రోజు ఆరంభం చేసి, ఒకవేళ మూడు రోజులే ఉత్సవాలు అమ్మవారిని చేయాలంటే సప్తమి, అష్టమి, నవమిగా, అంటే సరస్వతి, దుర్గా, మహర్న మహిషాసురమర్దినిగా మూడు రోజులు అర్చన చేస్తారు.
ఓకే.
తొమ్మిది రోజులు అంటే ఇలా తొమ్మిది విధాలుగా. పం పదిహేను రోజులు చేసే అర్చన కూడా ఉంది. దాన్ని పంచదశ ఉత్సవములు, పంచదశ రాత్రోత్సవములు అంటారు. అది మహా ఉపాసనగా అమ్మవారి పాదుకాంత దీక్ష అంటారు.
ఓకే.
దీక్ష అని ఇంతకుముందు చెప్పినట్టుగా మనకు తొమ్మిది రోజుల దీక్ష.
అవును అవును.
ఇలా ఈ దీక్ష ఎప్పుడంటే యావజ్జీవనం. ఇది పది రోజులు, పదకొండు రోజులు, నలభై ఒక్క రోజు ఉండదు. వాళ్ళ గురువు గారు వాళ్ళకి ఇస్తారు దీక్ష యావజ్జీవనం.
జీవితాంతం.
చాలా ఉన్నతమైన మాటలు మాట్లాడుతూ ఉండాలి, ఏ తినాలో తినాలి, ఎలా ఉండాలో అలా ఉండాలి, పది మంచి మంచి మాటలు చెప్పాలి. అటువంటి వాళ్ళు ఉన్నారు ఇంకా కూడా ఇప్పటికి కూడా. వాళ్ళను పాదుకాంత దీక్షాపరులు అంటారు. వాళ్లకు వాళ్ళు వ్యవహారంలో ఉండే పేరుతో పాటుగా గురువు గారు ఇచ్చిన ఒక పేరు ఉంటుంది వాళ్ళ పరంపరలో.
ఆహా. ఓకే.
ఆ పేరుతో అది రహస్యంగా ఉంటుంది.
ఓకే.
ఆ పేరు అలా అలా దీక్షతో కూడా చేసేటువంటి పదిహేను ఉత్సవాలు కూడా ఉంటాయి.
ఆహా.
మహర్నవమి రోజు సాయంకాలం పూజ చేయగానే అమ్మవారిని ఇన్ని రోజులు కొలిచి ఆ రోజు రాత్రే అమ్మవారిని ఉద్వాసన చేస్తారు. మొత్తంగా తీయకుండా అట్లాగే పెట్టేసి ఆ రోజు విశేష పూజలు చేసి కుమారి పూజ చేసి సువాసిని పూజ చేసి ఆ వచ్చినటువంటి బ్రాహ్మణికి అర్చన చేసి తర్వాత వచ్చినటువంటి బంధువులందరినీ కూడా భగవత్ స్వరూపంగా భావన చేసి ఆ రోజు రాత్రంతా కూడా చక్కగా నృత్యములు గీతములు ఆనందంగా భజనలు చేస్తూ అమ్మవారిని ఆనందపరుస్తూ వాళ్ళు ఆనందపడుతూ తెల్లవారి దసరాగా మనము పదవ రోజు విజయదశమిగా అమ్మవారు ఆ రోజు దశమి తిథి ఉంటుంది, శ్రవణ నక్షత్రం.
ఓకే. జరుపుకుంటాం. ఓకే.
కుమారి పూజలు తొమ్మిది రోజులే, పది సంవత్సరాల వరకే అయినా కదా సమాప్తమైనాయి.
అవును.
ఈరోజు ఈ తొమ్మిది రోజులు అనుభవించినటువంటి ఆనందాన్ని విజయోత్సవంగా జరుపుకుంటారు. ఆ విజయోత్సవమే దసరా.
ఓకే.
అమ్మవారిని ముజ్జగంబుల గన్న మాయమ్మ అంటూ ఇంతకుముందు వరకు కూడా మనం త్రిమూర్త్యాత్మకంగా అని చెప్పాం.
అవునండి.
కనుక అమ్మవారిని మూడు జగత్తులు, మూడు జగములు ఆమె అమ్మవారు పరిపాలించేటువంటి అమ్మను మనం మంగళంతో పాడదాం.
అలాగే.
ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే, ముగురమ్మల మూలమీవే, ముదితలకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడు తల్లి నీవే. ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. వారణాసి విశాలాక్షివి శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలుగుదువే. ఘోర కల్మషహారిణి కాంచీ విహారీ కామాక్షి భారకర సంసార బాధోత్తారిణి పద్మాక్షి దేవి ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. మందహాసదయా విలసితాక్షి ఆనంద మందిర మంగళ కళా మధుర మీనాక్షి చందురుని మించిన మొగంబున చుక్క నొక్కిన ముక్కు వజ్రము అందలడుగున అణగి మ్రోగ ఆత్మజుల మమ్మేల రావా ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. నిఖిల నిగమ నిదాన గాయత్రి దేవాది దేవి సుఖ సమున్నత శాంతి సంధాత్రి ముఖర చంద్రో వర్ణగాత్రి ముక్తహారీ త్రినయనేత్రి ముఖర చంద్రో వర్ణగాత్రి ముక్తహారీ త్రినయనేత్రి ప్రఖర దుఃఖ వినాశ సూత్రి బాల రఘురామాధినేత్రి ముజ్జగంబుల గన్న మాయమ్మ దేవాది దేవి మంగళంబులు గొనగరావమ్మ. మంగళంబులు గొనగరావమ్మ దేవాది దేవి ముజ్జగంబుల గన్న మాయమ్మ. జగదంబ విశ్వపాలిని మాతకీ జై.
జై.
ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, సంస్కృతస్య అభివృద్ధిరస్తు, గోమాతుః విజయోస్తు, లోకాః సమస్తాః సుఖినో భవంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు.
నిజంగా ఎంత అద్భుతంగా ఉంది గురువుగారు. ఇప్పుడు అమ్మవారి గురించి మీరు వర్ణించిన ఈ పద్యం ఏదైతే ఉందో, అమ్మవారి రూపము, ఆమె గుణగణాలు అన్నీ తెలిసిపోతున్నాయి అదొక్కటి వింటే.
చాలా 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 చాలా
నిజంగా అద్భుతం గురుగారు, చాలా చక్కగా పాడారు మీరు కూడా. నేను ఇంతకుముందు మీ వీడియోలో విన్నాను, ఎలాగైనా నేనే అడిగి పాడించాలి ఒక పద్యం అనుకున్నాను, మీరే ఆఖరణ పాడేశారు. Thank you గురుగారు, నిజంగా చాలా సంతోషంగా ఉంది మీతో మాట్లాడినందుకు, మీ గురించి ఈ విషయాలన్నీ తెలుసుకున్నందుకు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.